I'm Charlie, right, Second place. వల ఇరవై ఐదు ఇరవై ఆరు కాబోయే సంవత్సరానికి ప్రిన్సిపల్ కాబోతున్నటువంటి డాక్టర్ సౌజన్య మేడం వచ్చారు వాళ్ళు కూడా అవుతున్నారు శాల స్థాపించి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈరోజు సీనియర్ విద్యార్థులకి జూనియర్ విద్యార్థులు ఫేర్వెల్ పార్టీ ఇవ్వడం జరుగుతుంది గత ముప్పై సంవత్సరాలుగా మంగళగిరి పట్టణంలో వేలాది మంది విద్యార్థులని ఎంపీసీ బైపీసీ ఎంఈసి సిఈసిలో ఉత్తమ శిక్షణ ఇచ్చి దేశ విదేశాల్లో మంచి ఉద్యోగ అవకాశాలకి విద్యను అభ్యసించి ఉద్యోగ అవకాశాలు పొందినటువంటి అనేక వేలాది మంది విద్యార్థులు నిర్మలా జూనియర్ కళాశాల విద్యార్థులు ఉన్నారు ఉత్తమ క్రమశిక్షణతో క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అనేక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతిభ అవార్డుల్ని క్రమం క్రమం తప్పకుండా ఈ మంగళగిరి పట్టణంలో స్థాపించిన నిర్మలా జూనియర్ కళాశాల సాధించడం జరిగింది అంతేకాక అనేక మెరిట్ స్కాలర్షిప్ని ఈ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా సాధిస్తూ ఉన్నారు ఈ విజయాలు సాధించడానికి ఎంతో దోహదపడినటువంటి కష్టపడి నిరంతరం శ్రమించినటువంటి విద్యార్థులకి అందుకు ఉత్తమ శిక్షణ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకి ఈ సందర్భంలో మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం నిర్మలా జూనియర్ కళాశాల ఈ ప్రాంతంలో పేద బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ విద్యార్థులకి అతి తక్కువ ఫీజులతో వాళ్ళకి ఉద్యోగ ఉద్యోగ విద్యా అవకాశం కల్పిస్తూ ఉంది అంతేకాకుండా వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో తనకంటూ ఒక పాత్రను సంతరించుకున్నటువంటిది నిర్మలా జూనియర్ కళాశాల అలాంటి నిర్మలా జూనియర్ కళాశాల యాజమాన్యం కింద ఈ పట్టణంలో ఆరు కళాశాలలు నిర్వహిస్తూ ఉన్నాం బీజేపీ డిల్పి డిగ్రీ కళాశాల నలంద వొకేషనల్ జూనియర్ కళాశాల విష్ణు ఐఐటి నీట్ అకాడమీ బాలాజీ జూనియర్ కాలేజీ తుల్లూరులో విష్ణు కళాశాల నిర్వహిస్తూ నిరంతరం రెండు వేల మందికి పైగా విద్యార్థులు మా సంస్థలో విద్యనభ్యసిస్తూ అనేక మంది పేద బడుగు బలహీన వర్గ ఏ విధమైనటువంటి శిక్షణ కావాలో ఆ విధమైన శిక్షణ ఇస్తూ మేము మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎంతో మా సంస్థలో దోహదపడుతున్నాయి మమ్మల్ని నమ్మి విద్యార్థులను మా సంస్థలో చేర్చినటువంటి తల్లిదండ్రులకు చదివిన చదువుకున్నందుకు చేరినటువంటి విద్యార్థులందరికీ కూడా మా నిర్మలా జూనియర్ కళాశాల యాజమాన్యం తరపున హృదయపరకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం